దీనికి మనం పరిష్కారం చూపించాలి. నేనేదో శ్రీకాకుళం జిల్లాని మొదటి జిల్లాగా తీసుకొస్తానని గొప్పలు చెప్పడం కాదు. కనీసం 1 బై 1 స్టెప్ తీసుకొచ్చి 10-12 స్థానాలకు మన శ్రీకాకుళాన్ని తీసుకొస్తే మన జిల్లా పేదరికం నుంచి బయటపడుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ కార్యకర్తలందరికీ కోరుతున్నాను, సంయమంతో ఉండండి, ఆదరా బాదరా వద్దు, ఆరాంగా ఉండండి. ఎంతవరకు మన గ్రామాల్లో గౌరవం లేదు. ఎప్పుడు పోలీసు వాడు వస్తాడు, ఎప్పుడు కేసు పెడతాడు, ఎప్పుడు అరెస్ట్ చేస్తాడు, ఆ భయం పోయింది. ఎప్పుడు ఎంఆర్ఓ వస్తాడు, నా భూమి కొలుసుకొని తీసుకెళ్ళిపోతాడు, ఎప్పుడు ఎంఆర్ఓ వస్తాడు, నా గడ్డి గొప్ప తీసేస్తాడు, ఎప్పుడు ఏ అధికారి వస్తాడు, ఏ ఇబ్బంది పడతారని ఆ బాధలన్నీ పోయాయి. మీ అందరికీ గౌరవం వచ్చింది. ఆ గౌరవాన్ని అభివృద్ధిగా మారుద్దాం. ఆ గౌరవాన్ని వ్యక్తిగతంగా మీ అవసరాలు, వ్యక్తిగతంగా మీకు అన్ని విధాలు ఆదుకోవడానికి మేమందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, చివరగా టెక్కలి ప్రజానీకాన్ని కోరుతున్నాను, శరవేగంతో అభివృద్ధి చేస్తాను. ఎక్కడైనా సరే చిన్న చిన్న విషయాలుంటే నాకు సహకరించండి. ఎవరైనా సరే తప్పు చేయడానికి వీల్లేదు. ఈరోజు మీ అందరికీ చెప్పాలి, ఈ సన్మానం పెడితే నా దగ్గరికి వచ్చారు కార్యకర్తలు, నాయకులు వచ్చారు, సన్మానం పెడుతున్నాం సార్ అంటే సన్మానం చేయండి. మీరు సన్మానం పేరుతో వైసీపీ వాళ్ళలాగా గద్దల్లాగా కొట్ల మీద మనుషుల మీద పడి ఎవడైనా ఒక పైసా కలెక్ట్ చేస్తే, ఎవడైనా సరే ఒక్క దగ్గర ఒక పైసా మా నాయకుడు వస్తున్నాడు, మేము సన్మానం చేస్తున్నాము, మీరు డబ్బులు ఇవ్వండి అని ఎవడైనా ఒక్క పైసా అడిగాడని నాకు చెప్తే వారికి పనిష్మెంట్, వారితో మాట్లాడకుండా ఉంటానని వాళ్ళందరికీ హెచ్చరిక చేశాను. అవసరం ఉంటే మాకు చెప్పండి, అవసరం ఉంటే మీరు పెట్టండి, ఏ అవసరం ఉన్నా మాకు చెప్పండి. గత ప్రభుత్వానికి ఇప్పటికీ మార్పు తీసుకురావాలి. గత ప్రభుత్వానికి ఇప్పటికీ ప్రజల్లో ఒక సంతోషాన్ని తీసుకురావాలి. ఏదో ప్రభుత్వం మారింది మళ్ళీ గద్దల్లాగా మా మీద పడ్డారని, ఏదో ప్రభుత్వం మారింది మా మీద రౌడీయిజం చేస్తున్నారని, ఏదో ప్రభుత్వం మారింది అధికారాన్ని సెలాయిస్తున్నారని ఏ ఒక్కరూ చెప్పుకోకూడదు. అయితే మీకు బాధ ఉంది, చంద్రబాబు నాయుడుకి లోపలేసారు కదా, ఇప్పుడు జగన్ కేసిస్తే బాగుండు కదా, అచ్చెన్నాయుడికి లోపలేసారు కదా, అచ్చెన్నాయుడు.